Hi hello welcome back to my channel అండి. ఈరోజు నేను వచ్చి ఒక స్వీట్ అనమాట, స్వీట్ ఐటము. అది మన హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి, ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినా కూడా ఈ స్వీట్ ఐటెం పెట్టినారంటే అలా తింటూ ఉండిపోతారు, అంత బాగుంటుందన్నమాట. అలా మెల్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన హెల్త్కి మంచిది, మన కంటి చూపుకు మంచిది. ఇంకా దీంట్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి కాబట్టి ఈ ఐటెం అప్పుడప్పుడు ఇంట్లో మనం చేసుకుంటే స్వీట్ ఐటెం చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఎలా చేసుకోవాలా ఏంటి అనేది చూసేద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ అయితే గిన ఇదే అండి గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయతోనే మనం ఇప్పుడు హల్వా చేయబోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఈ గుమ్మడికాయని రెండు భాగాలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇందులో గింజలు ఉంటాయన్నమాట, సీడ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ మనము ఆ సీడ్స్ దానికి ఉన్న పైన కొద్దిగా మొత్తం తీగలాగా ఉంటుంది కదా, ఇవన్నీ మొత్తం తీసేసుకొని సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ మనము అంటే తురిమేటప్పుడు ఇది రాదనమాట, కొద్దిగా జిగురుగా ఉంటుంది కాబట్టి. సో ఇవన్నీ విత్తనాలు ఇవన్నీ సపరేట్ చేసేసుకున్నాక సపరేట్ చేసేసుకున్నాక వీటిని మనం తురుము పట్టుకునే దానికి అనుకూలంగా ఉండేందుకు ఏం చేస్తున్నా అంటే నేను దీన్ని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను అనమాట. ఇలా కట్ చేసుకొని దానిపైన ఉన్న తొక్కు మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే మనం తురుము పట్టుకునే దానికి చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే మనం తురుము పట్టుకునే దానికి కొద్దిగా కష్టం, మన మన చేతిలో పట్టదు కదా. సో అందుకోసం నేను ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. మీకు ఎలా వీలుంటే అలా తురుము పట్టేసుకోవచ్చు. చూసారు కదా, మేము అలా కట్ చేసుకుంటే మా మమ్మీ ఇలా అన్నీ మొత్తం తురుము పట్టేసింది అనమాట. ఇలా తురుము పట్టిందని ఇప్పుడు దీంతో మనము గుమ్మడికాయ హల్వా చేసేసుకుందామండి. అంతే అండి, ఇది ఒక్కటి తురుము పట్టుకునే దానికే మనకు కొద్దిగా అది ఉడికేదానికి టైం పడుతుంది అంతే. ఇంకా ప్రాసెస్ అంతా చాలా ఈజీ, చాలా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. ఒక కళాయి తీసుకొని, మందపాటి కళాయి తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు కానీ మూడు టేబుల్ స్పూన్లు కానీ నెయ్యి వేసేసుకొని, నెయ్యి వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏవేవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని వేపేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వెండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకొని వేపుకుంటున్నాను అనమాట. ఈ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను నా దగ్గర గుమ్మడి విత్తనాలు ఉన్నా, దోస విత్తనాలు ఉన్నా, ఏ విత్తన ఏ విత్తనాలు ఉన్నా కూడా అన్నీ వేసుకొని నేను ఇలా లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఏ ఉన్నా మనం వాడేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. సో ఇలా వేపుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినాక ఇవన్నీ తీసి సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ మొత్తం తీసేసుకున్నాక అదే ఇంకా నెయ్యి మనం నేనైతే టే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసినాక ఆ నేతిలో నేను ఒక కప్పు, అంటే నా దగ్గర ఉన్న కప్పుతో, ఇప్పుడు నేను తీసుకున్న కప్పుతో నాలుగు కప్పులు వచ్చినాయన్నమాట గుమ్మడి తురుము. ఈ తురుముతో ఇలా నాలుగు కప్పులు కొలతలు తీసుకున్నాను నేను. ఇవి తీసుకొని ఈ నేతిలో మనకు వచ్చి ఒగరు ఒకటి, అలాగే పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేపేసుకోవాలన్నమాట. ఇది సిమ్లో వేగితేనే మనకు మంచి మనకు మంచిగా వేగిపోతుంది అనమాట. పచ్చివాసన లేకుండా ఒగురు లేకుండా బాగా వేగుతుంది. ఈ గుమ్మడికాయ అనేది మనకు ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటే అప్పుడు మనం ఇలా వచ్చి స్వీట్ కానీ, దీంతో కర్రీ కానీ, లేకపోతే ఏదైనా ఒక చిన్న ఆ పిల్లలకి స్నాక్ ఐటెంలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఏవి ఏవి చేసి పెట్టుకున్నా చేసి పెట్టుకున్నా బాగుంటాయి. ఇలా వేగినాక పచ్చివాసన అంతా పోయినాక ఒక్క కప్పు గుమ్మడి తురుము తీసుకున్నా కదా, దాంతో ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పులు, నాలుగు కప్పులకి రెండు కప్పులు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఇంకా ఏం ఎక్స్ట్రా మళ్ళా చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా స్వీట్ కుదురుతుందనమాట. ఈ బెల్లం అంతా కరిగి ఈ గుమ్మడి తురుములో మనము బెల్లం అంతా కలిపి బాగా మనము ఉడికించుకుంటే మాత్రం ఈ బెల్లం అంతా గుమ్మడి తురుముకు పట్టి మనము ఏ విధంగా అయితే క్యారెట్ హల్వా చేసుకుంటామో అలా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కంటి చూపుకు చాలా మంచిది కాబట్టి మనకు మనము పిల్లలకి ఇది అప్పుడు వీక్లీ వన్స్ కానీ లేకపోతే మంత్లీ టూ టైమ్స్ కానీ అలా చేసుకున్నా కూడా చాలా మంచిది. సో ఎప్పుడన్నా మీకు అందుబాటులో ఉన్నప్పుడు గుమ్మడికాయ హల్వా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకొని మొత్తం బెల్లం అంతా సిమ్లో పెట్టుకొని బెల్లం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ గుమ్మడికాయలో కలిసేలాగా బెల్లం మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని సిమ్లో పెట్టుకుంటే చూసారు కదా, ఇలా మొత్తం మనకు బాగా ఎంత నీరు శాతం లేకుండా బెల్లం అంతా అందులో కలిసి బాగా తిక్కుగా ఏర్పడిపోతుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు గట్టిగా వచ్చినప్పుడు ఇలా హల్వా చేసుకుంటే మనము దీన్ని వచ్చేసి దగ్గర దగ్గర వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ మనం దీన్ని నిలువ ఉంచుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా బాగా తిక్కుగా వచ్చేంత వరకు మనము దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. దగ్గర దగ్గర ఒక పది పదహైదు నిమిషాలు పడుతుంది అలా వేగేదానికి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలిపేసుకోవడమే. మీ దగ్గర ఉంటే చిటికడంతా ఉప్పు, కాస్త ఇలాచి పొడి వేసుకుంటే చాలండి, సూపర్ టేస్టీ చాలా బాగుంటుంది అనమాట. హల్వా పిచ్చి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా నువ్వు వదలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో మీరు చూసినట్టయితే, మీకు నచ్చినట్టయితే ఈ హల్వా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching అండి.